నగరంలోని యాభై ఒకటో డివిజన్ నందు బాబుషూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ అయితే ఇక్కడ ఏరియా మేము తిరుగుతున్నామో అది ఎక్కువగా షాపులు ఉన్నాయి ఇప్పటికే కొన్ని షాపులు తిరిగాం అయితే ఆ షాపుల్లో ఎవరైతే యజమాని కానీ లేదా అక్కడ పనిచేసే వాళ్ళు కానీ లేదా అక్కడికి వచ్చిన వాళ్ళు కానీ వారి స్పందన అనూహ్యం వాళ్ళు డైరెక్టే చెప్పేస్తున్నారు ఆ షాపులో ఎంటర్ అయ్యే ముందే సార్ మీరు ఎందుకు సార్ తిరగటం ఈసారి మీరే గెలుస్తారు తెలుగుదేశం పార్టీ వచ్చేస్తుంది రాష్ట్రంలో అని డైరెక్ట్గా చెప్తున్నారు నిజంగా అంత డైరెక్ట్గా వాళ్ళు చెప్తున్నారంటే నిజంగా ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉందో ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవచ్చు జనరల్గా ఓటర్ తిరిగిపోయి నమస్కారం పెట్టి మా ఏంటంటే సరేనండి అంటారు ఇప్పుడు స్పందన రాలేదు అసలు అడక్కముందే వాళ్ళు అంత డైరెక్ట్గా చెప్తున్నారంటే వాళ్ళు ఎంత విసిగిపోయారు వ్యాపారస్తులు ఎప్పుడు కూడా ప్రపంచంలో ఇక్కడే కాదు ప్రపంచంలో అయినా మన దేశంలో అయినా మన రాష్ట్రంలో అయినా మన జిల్లాలైనా మన టౌన్లో అయినా వ్యాపారస్తులు సక్రమంగా చేసుకోవాలంటే ప్రశాంతమైన వాతావరణం ఉండాలి ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడే వాళ్ళు వ్యాపారాలు వృద్ధి చెందుతాయి వాతావరణం ప్రశాంతంగా ఉంటేనే అక్కడికి వచ్చి వాళ్ళు అవన్నీ ఉంటాయి ఎప్పుడైతే వాతావరణం ప్రశాంతంగా ఉండదో కరోనా వచ్చింది ప్రశాంతమైన వాతావరణం కాదు బయటికి రాల మనుషులు అదేవిధంగా ఇక్కడ కొట్లాడు జరుగుతున్నాయి ధర్నాలు జరుగుతున్నాయి అంటే రారు ధర్నాలు కొట్లాడు అంటే ప్రజలు బయటికి రారు రానప్పుడు వ్యాపారస్తుల యొక్క బిజినెస్ దెబ్బతింటుంది అదేవిధంగా వ్యాపారస్తులను బెదిరించుతాం మీ బిల్డింగ్ బదులు కొడతాం నువ్వు వాళ్ళతో మాట్లాడితే వీళ్ళతో మాట్లాడినా మీ బిల్డింగ్ బాధలు కొడతాం టీడీపీ వాళ్ళతో మాట్లాడకూడదు ఇలా బెదిరించకూడదు ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నాం ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది వాళ్ళకి స్వేచ్ఛ ఉంది వాళ్ళు ఏ పార్టీని అనుసరించదలుచుకుంటే ఆ పార్టీని అనుసరిస్తారు అంతేగా నువ్వు టీడీపీ పార్టీ అందువల్ల నీకు లైసెన్స్ క్యాన్సిల్ చేస్తాం లేదా నీ బిల్డింగ్ క్యాన్సిల్ చేస్తాను నిజంగా ఏడో డివిజన్లో మా ప్రెసిడెంట్ వేణు ఉండాడు ఆ వేణు షాపుని క్లోజ్ చేశారు ఏమంటే పార్టీలో వచ్చారు వాడు చార్ల చార్ షాప్ క్లోజ్ చేశారు పాడింది పొగడు అమ్ముకుంటాడు చిన్న వ్యాపారస్తుడు చిన్న వ్యాపారస్తుడు సరే ఆ క్లోజ్ చేసిన హెల్త్ ఆఫీసర్కి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలా నేనే అప్పుడు హెల్త్ ఆఫీసర్ని అపాయింట్ చేసింది ఫోన్ ఇచ్చి పంపిస్తే నేను ఇప్పుడు మాట్లాడి అర్థం చేసుకోమనండి సార్ని సార్ని అర్థం చేసుకోమనండి ఇంకేం మాట్లాడతాం అలా ఉంది పరిపాలన ఈరోజు సార్ని అర్థం చేసుకోమనండి ఇంకా లాభం లేదని నేను హైకోర్టు కేసు హైకోర్టులో స్టే చేస్తే ఓపెన్ చేసుకున్నాడు ఇలా ఎంతమంది తెచ్చుకోగలరు హైకోర్టు చూపిస్తే ఇది కరెక్ట్ కాదు ప్రజలందరూ విసిగిపోయారు ఖచ్చితంగా వ్యాపారస్తులు వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలన్నా ఇండస్ట్రీలు ఈ రాష్ట్రం ఈ జిల్లా ఈ టౌన్కి రావాలన్నా ఖచ్చితంగా వాళ్ళ యొక్క వాక్చాతుర్యానికి కానీ వాళ్ళ యొక్క స్వేచ్ఛ స్వేచ్ఛగా మాట్లాడటానికి కానీ స్వేచ్ఛగా చెప్పుకోవడానికి కావాలా ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది ప్రతి వ్యాపారస్తుడు ప్రతి ఇండస్ట్రీ వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళు వ్యాపారాలు చేసుకునేటట్టుగా మేము రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ఎలా వాళ్ళకి పూర్తి ఫ్రీడమ్ ఇచ్చామో ఆ విధంగా చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ మీకు కానీ మీ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని త్యాప్ చేయండి